నానా.
షడప్. ఎవరా నీకు నాన్న?
అదే నానా, నేను నీకంటే పొడుగ్గా ఉన్నంత మాత్రాన నేను నీ కొడుకుని కాకుండా పోతానా? నువ్వు నా తండ్రి కాకుండా పోతావా?
అర్థమైంది కదా, నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా. అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా?
అసలు ఈ కప్పు బాబాయ్.
కప్పులేదు పప్పులేదు తప్ప.
అబ్బో,
అలా కాదన్నా, ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని.
అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు?
నేచురల్ గా మా కుర్రాళ్ళకి అంతే కదా బాబాయ్.
ఏంటి
అరే అసలు నాన్న ఆవేశం మీద ఉంటే అలా ఎక్కేస్తావేంట్రా?
నిజం చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్.
సరేలేరా.
ఇదంతా నాకు అనవసరం. అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు.
ఏంటన్నా, ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం.
అవమానమా?
మరి
అది అవమానం కాదురా, గొప్ప అవకాశం. అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులకు ఉంటుందిరా? I'm proud of my boy.
Thank you నాన్న.
ఏంటి వీడు బోర్ బోర్ నేడుస్తున్నాడు?
ఏమైంది బాబు?
మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళుపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి.
అవి ఇంకిపోయేదాకా అలా ఏడుస్తూ కూర్చో. నువ్వు రా నాన్న.
పద.
అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడుంటే ఎలా విజ్జి?
నాన్న thank you.
Go ahead, go ahead.
ఏంట్రా అందరూ గుంపుగా వచ్చేశారు?
విజయ్, బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలవమంటూ ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం.
Sure.
Sir, Telegram.
టెలిగ్రామా? ఎవరు బకెట్ అందేశారో ఏంటో. ఆ విజయ్, రేపు బెంగళూరు మైలుకి అనిత వస్తోంది.
Is it? I'm very happy. Sorry friends, ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్.
అదేంటి ప్రోగ్రామ్ మార్చేశావు?
అనిత వస్తే విజయ్కి ఎవరు అక్కర్లేదు, అంతా అనితమయం. అనితే లోకం.